తోడు నీడ, కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number 6305087259.
Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరులో పొట్టిపాడు బైపాస్ రోడ్డు నందు 43వ తెలుగుదేశంపార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలుయుగపురుషుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు సరిగా 43 సంవత్సరాల క్రితం మార్చి 29, 1982న పార్టీని స్థాపించి తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచిన రోజు స్థానిక పొట్టిపాడు రోడ్డులోని ఎన్టీఆర్ సర్కిల్ నందు ఎన్టీఆర్ గారి విగ్రహానికి పూలమాలను సమర్పించి హోమస్పేట నందు పార్టీ జెండాను ఆవిష్కరించిన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి విఎస్ ముక్తియార్. ఇవి సుధాకర్ రెడ్డి. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.
జై తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
ఒరే ఉండరా నాయనా, ఏందిరా నువ్వు కూడా?
నంద్యాల వరదరాజులరెడ్డి గారి నాయకత్వం, నంద్యాల వరదరాజులరెడ్డి గారి నాయకత్వం.
తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. గలగల గోదారి కదలి వస్తుంటేను, బిరబిర కృష్ణమ్మ పరుగులుడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, వరహాల నవ్వులే దొర్లుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు.
కొద్దిగా ఎన్నికి రన్న, మనం ఎన్నికి రా చెప్తా. అందరూ వద్దు. నా మీరు కొద్దిగా.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశంపార్టీ ఆవిర్భావ దినోత్సవంగా మనం అందరం కలిసి ఇక్కడ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి జెండాను ఎగరేస్తున్నాం. 1982 మార్చి 29వ తారీఖున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈరోజు పార్టీని స్థాపించడం జరిగింది. అప్పుడు విశాలాంధ్రగా ఉన్నాం మనం, తెలంగాణ మనం కలిసి ఉండే సందర్భంలో ఆయన సెక్రటేరియట్లో మన ఎమ్మెల్యే హాస్టల్లో ఒక రూమ్లో తెలుగుదేశంపార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగింది. పార్టీని ఏర్పాటు చేసి జెండాను పలాని గుర్తుగా పలాని రకంగా ఉండాలని, పచ్చదనాన్ని ఎప్పుడు మనం అందరం ఆహ్వానిస్తాం కాబట్టి పసుపుపచ్చ జెండాను ఆయన ఎన్నుకోవడం జరిగింది. ఆవిర్భావ దినోత్సవం ఇప్పుడు తెలుగుదేశంపార్టీ పుట్టి 43 సంవత్సరాలు అయింది. 43 సంవత్సరాలు అయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ యావత్ తెలంగాణ కానీ మన ఆంధ్రప్రదేశ్ కానీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అందరూ పార్టీ పుట్టింది కాబట్టి మేమందరం పార్టీ మాకు టికెట్ ఇచ్చింది కాబట్టి మేమందరం ఎమ్మెల్యేలు అయినాం, చైర్మన్లు అయినాం, రకరకాల పదవుల్లో మండల ప్రెసిడెంట్ అయినారు, కౌన్సిలర్లు అయినారు, రకరకాల పదవులు పార్టీ వలన అయినాం. కాబట్టి మనం అందరము భక్తి విశ్వాసాలతో ఈరోజు ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఒక పండగలాగా జరుపుకోవాలని ప్రభుత్వం తెలుగుదేశంపార్టీ మనకు ఆదేశాలు ఇచ్చింది కాబట్టి మనం అందరం ఇక్కడ ఈ యొక్క ఈ పండుగలాగా ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. దానికి వచ్చేసిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి చేతులు ఎత్తి ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాం. అందరికీ నమస్కారం.
అందరికీ విజ్ఞప్తి, ఈ ప్రోగ్రాం తర్వాత హోమస్పేటలో 4 రోడ్ల కూడల్లో పార్టీ జెండా ఆవిష్కరణ గౌరవ శాసనసభ్యులు వరదారెడ్డి గారితో చేయబడును. కావున ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమానికి కూడా వచ్చి ఇక్కడ నుంచి ఇక్కడే పోయి వెంటనే జరుపుతాము. మీరందరూ కూడా ఇక్కడ నుంచి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున నేను కోరుతున్నాను.